భక్తులారా, హరిద్వారానికి సమానమైన పుణ్యాన్ని కలిగించే పవిత్రమైన రోజు ఆదిదేవుడు శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్లే ఈ ప్రత్యేక దినం శయన ఏకాదశి లేదా తొలి ఏకాదశి. ఈరోజు పాటించాల్సిన నియమాలు, కథ, వ్రతమహిమల గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం నమో నారాయణాయ. విష్ణు భక్తులారా, ప్రతి ఏటా ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ ఏకాదశి శుభదినం ఎందుకు ప్రత్యేకం, మనకి ఏం వరాలు అందిస్తుందో తెలుసుకుందాం ఈ వీడియోలో. ఏకాదశి అంటే ఏమిటి? ఏకాదశి అంటే చంద్రమానం ప్రకారం ప్రతి పక్షంలో 11వ రోజు. ఏడాదిలో 24 ఏకాదశులు వస్తాయి. వాటిలో శయన ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. ఇది ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు వస్తుంది. శయన ఏకాదశి ప్రత్యేకత: ఈరోజు శ్రీ మహావిష్ణువు శ్రీరంగనాథుడిగా శయనంలోకి వెళతారు. ఇది దేవతల నిద్ర ప్రారంభమైన రోజు. దీని నుంచే చాతుర్మాస్య వ్రతాలు మొదలవుతాయి. ఇకపై 4 నెలలు దేవతలు నిద్రలో ఉంటారు, కార్తీక శుద్ధ ఏకాదశి వరకు. ఈ సమయంలో మానవులు ఎక్కువగా సత్సంగ, జపం, ధ్యానం, ఉపవాసం చెయ్యాలి. ఇది పాప విమోచన, పుణ్యార్జనకు మార్గం. తొలి ఏకాదశి వ్రత కథ. పూర్వకాలంలో మురదేవుడనే ఒక అసురుడు దేవతల్ని బాధించేవాడు. అతన్ని సంహరించేందుకు విష్ణువు యోగనిద్రలోకి వెళ్ళాడు. దేవతల ప్రార్థనకు స్పందించి విష్ణువు మురరూపంలో ఉన్న రాక్షసుణ్ణి సంహరించాడు. ఈ సంఘటనతో ఆ రోజున ఏకాదశి పర్వదినంగా పరిగణించారు. ముర రాక్షసుడు సంహరించబడినందున దీన్ని ముదురై ఏకాదశి అని కూడా అంటారు. వ్రత విధానం: ఉపవాసంతో ఈరోజు ప్రారంభించాలి. బహిర్గతమైన ఆహారం తీసుకోకూడదు. దినమంతా విష్ణునామ స్మరణ, విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. సాయంత్రం దీపారాధన, ఆలయ దర్శనం, శ్రీ మహావిష్ణువుకు తులసీపత్రంతో పూజ చేయాలి. రాత్రి నిద్రలేకుండా జాగరణ చేయడమూ విశిష్టం. తొలి ఏకాదశి రోజున చేయవలసిన కార్యాలు: శ్రీ మహావిష్ణువును పసుపు కుంకుమతో అలంకరించడం, తులసీపత్రాలతో అర్చన, ఉపవాసం లేకపోతే ఒక్కసారే భోజనం, జపం, పారాయణం, పుణ్యకార్యాలు చేయడం అంటే దానం, అన్నదానం. తొలి ఏకాదశిని శయన ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, దేవశయన ఏకాదశి అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ రోజు నుండి శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళతారు. ఇది చాతుర్మాస్య ప్రారంభం కూడా. ఈ 4 నెలల కాలంలో అంటే ఆషాఢ నుండి కార్తీకం వరకు విష్ణువు విశ్రాంతి తీసుకుంటారని భావించి భక్తులు దీక్షలు, ఉపవాసాలు చేపడతారు. ఇది దేవతల శయనకాలం.
పాప విమోచన దినం. శయన ఏకాదశి రోజున ఉపవాసముండటం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. వైకుంఠలోకం సాధన. ఈ ఏకాదశి పాటించే భక్తులకు అనంతమైన పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పరమేశ్వరుని ఆశీర్వాదం. నిద్రలోకి వెళ్లే విష్ణువు ఆశీర్వాదాన్ని పొందేందుకు ఉపవాసం, జాగరణం చేస్తారు. చాతుర్మాస్య ప్రారంభం. మానవులు ఈ 4 నెలలు ఆధ్యాత్మికంగా గడపాలని సూచన. వ్రతాచరణం. ఉపవాసం, హరినామ సంకీర్తన, విష్ణు పూజ, తులసి ఆరాధన చేస్తారు. ఈరోజు ఏం చెయ్యాలి? నిరాహార లేదా పాలు ఫలాహారంతో ఉపవాసం ఉండాలి. శ్రీమద్భాగవతం, విష్ణు సహస్రనామం పఠించాలి. తులసీదళంతో మహావిష్ణువు పూజ చెయ్యాలి. రాత్రి జాగరణ చేసి భగవన్నామ స్మరణ చెయ్యాలి. పాప పరిశుద్ధి కోసం అభిషేకాలు, దానాలు చెయ్యాలి. శయన ఏకాదశి మన జీవితంలో ఆధ్యాత్మికతకి ప్రారంభం. పాపాల నుంచి విముక్తి పొందేందుకు విష్ణువు కృపకోసం ఈ పవిత్ర ఏకాదశిని ఆచరించండి. మీరు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తూ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని ఆకాంక్షిస్తున్నాం. ఓం నమో నారాయణాయ.